హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బిఈడి కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ లోని అంటే చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లోని అన్వేషణాత్మక అభ్యసనం గురించిన ఆ టాపిక్ గురించి చెప్తున్నానండి ఈ రోజు మన వీడియోలోని. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదామండి. అన్వేషణాత్మక అభ్యసనాన్ని ఇంగ్లీష్ లోని ఏమంటారంటే ఎంక్వైరీ బేస్డ్ లెర్నింగ్ అని అంటారు. చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. చైల్డ్ డెవలప్మెంట్ లోనే బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా అంటే చాలా యూస్ఫుల్ గా ఉంటుంది ఈ వీడియో. అయితే అన్వేషణాత్మక అభ్యసనం అంటే ఏంటి అని అంటే సమస్యలు, ప్రశ్నలను విద్యార్థుల ముందు ఉంచుతూ వారిలోని ఆలోచనలను రేకెత్తించడము, బోధించడము, అదే అభ్యసనాత్మక అదే అన్వేషణాత్మక అభ్యసనం అవుతుందన్నమాట. అంటే విద్యార్థుల ముందు ఏదైనా ఒక సమస్యని ఉంచడము, ప్రశ్నలు వేయడము, వాళ్ళని ఆలోచింపజేసే విధంగా మనం సమస్యలు ప్రశ్నలు వేస్తూ ఉండాలన్నమాట. దాన్నే అన్వేషణాత్మక అభ్యసనం అని అంటారు. అయితే ఈ అన్వేషణాత్మక అభ్యసనంలోని కేవలం విషయ పరిజ్ఞానాన్ని విద్యార్థులకు నేరుగా అందించకుండా కొంత మేధోమథనానికి తావిచ్చి, అంటే వాళ్ళని ఆలోచింపచేసేలాగా కొంచెం తావిచ్చి ఆలోచింపచేసేలా వాళ్ళని ఆలోచించనివ్వాలన్నమాట. వాళ్ళే స్వయంగా అభ్యసనం చేయడమే ప్రధాన లక్ష్యం. ఈ అన్వేషణాత్మక అభ్యసనం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటే వాళ్ళే స్వయంగా అభ్యసించేటట్లు చేయాలి. ఈ అన్వేషణాత్మక అభ్యసనాన్ని విచారణ అభ్యసనం అని కూడా అంటారు. అయితే ఈ అన్వేషణాత్మక అభ్యసనానికి ఆద్యుడిగా జాన్ డ్యూయిని చెప్పవచ్చు. ఆద్యుడిగా జాన్ డ్యూయిని చెప్పవచ్చు అనమాట. ఈ అభ్యసన రంగంలో పంతొమ్మిది వందల అరవయో శకంలో ఇంకా మిగిలిన చాలా మంది శాస్త్రవేత్తలు ఉన్నారండి. వాళ్ళలో జోసెఫ్ స్క్వాబ్, మార్ష్ హెరల్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విశేష కృషి చేసి, అంటే వీళ్ళు ముఖ్యమైన వాళ్ళు అనమాట. వీళ్ళు విశేష కృషి చేసి అన్వేషణ అధ్యయనంలో దశలు కొలిచే సాధనాల గురించి తెలిపారనమాట. ఇది అన్వేషణాత్మక అభ్యసనం అంటే ఏంటో, ఎవరు దీన్ని ప్రతిపాదించారో, ఆర్జుడు ఎవరు అన్నది. అయితే ఈ అన్వేషణాత్మక అభ్యసనాన్ని లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. దీని లక్షణాలు ఏంటి అంటే ప్రశ్నలను సంధించడము, సమస్య సన్నివేశాలను కల్పించడము, ప్రశ్నలకు సమాధానాలు వెతకడము, అందుకు కావలసిన ఆధారాలను సేకరించడము, అన్వేషిస్తున్నప్పుడు ఆ ప్రక్రియలో పొందిన జ్ఞానానికి ఆధారానికి మధ్య అనుసంధానాన్ని కల్పించడము, ఏదైతే ఇస్తామో విపులీకరణను సమర్థించే ఆధారాలను చూపించడము, ఇది కూడా అన్వేషణాత్మక అభ్యసన యొక్క లక్షణమే. అయితే ఈ అన్వేషణాత్మక అభ్యసనను స్థాయిలను వివరించే అంశాలు చాలానే ఉన్నాయి. ఇందులో హీదర్ ప్రతిపాదించింది ఏంటి అంటే, హీదర్ ఏమని ప్రతిపాదించారంటే అన్వేషణలో అనేక స్థాయిలు, అంటే మెనీ లెవెల్స్ ఆఫ్ ఎంక్వైరీ, అనేక స్థాయిలు, మెనీ లెవెల్స్ ఆఫ్ ఎంక్వైరీ అనే సిద్ధాంతం ప్రముఖమైందన్నమాట. ఈ సిద్ధాంతాన్ని హీదర్ ప్రతిపాదించాడు, అది ప్రముఖమైంది. ఈ ఈ సిద్ధాంతం ప్రకారం అన్వేషణాత్మక అభ్యసనం అన్నది నాలుగు దశల్లో జరుగుతుంది. మొదటి స్థాయి మొదటి స్థాయి ఏంటి అంటే నిర్ధారణ విచారణ, అంటే నిర్ధారించుకోవడము, విచారించడం, విచారణ చేయడం, ఇది మొదటి స్థాయి. రెండోది నిర్మాణాత్మక విచారణ. మూడోది మార్గ మార్గనిర్దేశ మార్గనిర్దేశన విచారణ. నాలుగు నిజమైన నిర్ధారణ. అయితే ఇప్పుడు మనం మొదటి స్థాయి నిర్ధారణ విచారణ గురించి తెలుసుకుందాము. ఈ మొదటి స్థాయి నిర్ధారణ విచారణ ఏమైనా ఇంగ్లీష్ లో ఏమని అంటారు అంటే కన్ఫర్మేషన్ ఎంక్వైరీ అని అంటారు. మొదటి స్థాయిలో ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు అని అంటే ఒక నిర్దిష్ట పాఠ్యాంశాన్ని బోధిస్తాడు. బోధించిన తర్వాత ఏం చేస్తారు? ఏ ఉపాధ్యాయుడైనా బోధించిన విషయం మీద ప్రశ్నలను అడగడం ప్రారంభిస్తాడు కదా, ప్రశ్నలు వేస్తాడు. అంటే ఎంతవరకు బోధించిందో, విద్యార్థులకి ఎంతవరకు అయింది, ఎంతవరకు ఫలితం వస్తుందని బోధించిన దాని మీద ప్రశ్నలు అన్నది వేస్తాడు. ఇది ఒక రకంగా విద్యార్థి అభ్యసించిన విషయాలకు పునర్బలన కృత్యం లాంటిదన్నమాట ఈ మొదటి స్థాయి నిర్ధారణ విచారణ అన్నది. ఇంకా రెండోది నిర్మాణాత్మక విచారణ, దీన్నే స్ట్రక్చర్డ్ ఎంక్వైరీ అని అంటారు. రెండో స్థాయిలో ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు అని అంటే ప్రాథమిక ప్రశ్నలు, పాటించవలసిన ప్రక్రియ తీరుతెన్నులను తెలుపుతాడు. విద్యార్థులు సేకరించిన విషయాలను, కనుగొన్న అంశాలను మూల్యాంకనం చేసి సూత్రీకరిస్తాడనమాట. ఇది నిర్మాణాత్మక విచారణ అవుతుంది. ఇంకా మార్గనిర్దేశన విచారణ ఏంటి అని అంటే, మార్గనిర్దేశన అంటే ఏంటి? ఇంగ్లీష్ లో గైడెడ్ ఎంక్వైరీ, విచారణ అంటే ఎంక్వైరీ. ఈ మూడో స్థాయిలో ఉపాధ్యాయుడు కేవలం పరిశోధనాత్మక ప్రశ్నలే వేస్తాడనమాట విద్యార్థులు. ఈ దశలో విద్యార్థులు ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు కనుగొనే ఆధారాలు, విధానాలకు తనకు తానే రూపొందించుకొని ఫలితాలను, కనుగొన్న విషయాలను వెల్లడిస్తాడు. ఇది మూడో మార్గనిర్దేశన విచారణ అవుతుంది. ఇంకా నాలుగోది నిజమైన, దీన్నే ఇంగ్లీష్ దీన్నే ఇంగ్లీష్ లో ఏమంటారు? ట్రూ ఎంక్వైరీ అని అంటారు. ఇంక ఈ నాలుగో స్థాయిలో ఏమవుతుంది అంటే విద్యార్థులే తమ పరిశోధన ప్రశ్నలను తయారు చేసుకుంటారు, విధానాలను, ప్రక్రియలను రూపొందించుకొని ఫలితాలను వెల్లడిస్తారు. అంతర్గత ప్రేరణ పెరిగి స్వయంగా పరిశోధనలు చేసే స్థాయికి విద్యార్థులు ఎదుగుతారనమాట. ఇది ఇది మెనీ లెవెల్స్ ఆఫ్ ఎంక్వైరీలోని ఈ నాలుగు స్థాయిలు ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ ఈ అన్వేషణాత్మక అభ్యసనం యొక్క ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. ఉపాధ్యాయుడు విద్యార్థులు చేసే కృత్యాలను తనిఖీ చేసి జాగ్రత్త పరచవచ్చు. దీనిలో విద్యార్థులు ఒక అంశాన్ని నేర్చుకొని వివిధ పద్ధతులను గురించి తెలుసుకుంటారనమాట. ఇవి ప్రయోజనాలు. ఇంకా పరిమితులు ఏమున్నాయి అంటే ఈ అన్వేషణాత్మక అభ్యసనానికి, ఈ అభ్యసనం అనేది ప్రస్తుత పాఠ్య ప్రణాళికకి సరిపోదు. అన్ని స్థాయిల విద్యార్థులు అన్వేషణ అన్నది చేపట్టలేరనమాట. ప్రతి స్థాయిలో ఉపాధ్యాయుడి జోక్యం అవసరం అవుతుంది. ఈ మూడు పరిమితులు ఉన్నాయి ఈ అన్వేషణాత్మక అభ్యసనానికి. ఇదనమాట ఈ రోజు క్లాసు. ఇది ఇవాళ క్లాస్ అండి. చైల్డ్ డెవలప్మెంట్ లోనే అన్వేషణాత్మక అభ్యసనం గురించిన టాపిక్ అన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి బిఈడి చేసే వాళ్ళకి. ఈ రోజు నేను ఏంటని చెప్పానో, అన్వేషణాత్మక అభ్యసనం అంటే ఏంటి, దీనికి ఆద్యుడు ఎవరు, హీదర్ ఏమని ప్రతిపాదించాడు, ఈ మొదటి ఈ స్థాయిలు ఏంటి, అన్వేషణాత్మక అభ్యసనం ప్రయోజనాలు ఏంటి, పరిమితులు ఏంటి, లక్షణాలు ఏంటి అన్నది ఈ రోజు క్లాస్ లో చెప్పానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ప్లేలిస్ట్ కానీ చూస్తే ఈ బిఈడికి సంబంధించిన సబ్జెక్ట్ వారీగా అంటే ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్, ఇంపా అందులో ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి సబ్జెక్ట్ వారీగా పెట్టానండి. ఒకసారి మీరు ప్లేలిస్ట్ గానీ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. అలాగే ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా ఉంటుందండి మన ఛానల్లోని. బిఈడికి సంబంధించి ఉంటుంది, గ్రామర్ కి సంబంధించి ఉంటుంది ఇంగ్లీష్ కూడాను. ప్లేలిస్ట్ లోని అది కూడా పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఓకే, thank you అండి.